ప్రచారంలో ఉన్నా మేమందరం కలిసికట్టుగా వాళ్ళ పిల్లలతో పాటు ప్రచారం చేస్తున్నాం అని చెప్పంటే, ఇది ఆయన ఒక ఎన్నికల ప్రచారం కాదు, ఇది మన అందరి భవిష్యత్తు ఎన్నికల భవిష్యత్తు నిర్ణయించబోయే ఎన్నికలు కాబట్టి మేము అందరం కలిసికట్టుగా తిరుగుతూ ఉన్నాం. ఆయన ఒక ప్రాంతంలో తిరుగుతూ ఉన్నారు, వాళ్ళ పిల్లలతో పాటు మేము అందరం తిరుగుతూ ఉన్నాం. వేరే రకంగా అందరం కలిసికట్టుగా పనిచేస్తే తప్ప విజయం సాధించలేదని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఉన్నాం. అది వాళ్ళ ఎన్ని ఎన్నికలు జరుగుతున్న సమయంలో అధికార పార్టీ వాళ్ళు మీ అందరి దగ్గరికి వస్తారు, అందరికీ ఓటుకు ఐదు వేలు ఇస్తారంట. అందరూ తీసుకోండి అమ్మా, ఎందుకంటే మీ దగ్గర దోచేసిన డబ్బే కాబట్టి అది అధికార పార్టీ వాళ్ళ డబ్బు ఎవ్వరు కాదనమాకండి, అందరూ తీసుకోండి. ఓటు మాత్రం కొండయ్య గారికి వేయమని చెప్పని మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాను. ఐదు సంవత్సరాల పాటు సంక్షేమం పేరిట బటన్ నొక్కాను నొక్కానని చెప్పని పాపం జగన్ రెడ్డి గారు అలసిపోయారు. అది ఆయనకి విశ్రాంతి ఇద్దాం. పదమూడో తారీఖున ప్రజలు బటన్ నొక్కితే ఏంటో తీర్పు ఎలా ఉంటుందని చెప్పని కూడా మనందరం తెలియజేద్దామని చెప్పని ఇవాళ చంద్రబాబు గారు నించోబెట్టిన వాళ్ళకి అందరికీ వెనకాల జన సైనికులు ప్రతి ఒక్కళ్ళు తోడుగా అండగా ఉన్నారని చెప్పని ఒక నమ్మకంతో ఈ ప్రాంతంలో తప్పకుండా కొండయ్య గారిని గెలిపించుకునే బాధ్యత మనందరం తీసుకుందాం. ఇంకా వారం రోజులు ఎన్నికల కింద వారం రోజులు అందరం కష్టపడతాం. తర్వాత ఐదు సంవత్సరాల పాటు మన కొండయ్య గారు మనతో పాటు ఉంటారు, మనందరితో పాటు కలిసికట్టుగా ఉంటారని చెప్పని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఇంకా వెళ్ళాల్సింది చాలా ఉంది. అది మా నాయకులు కీర్తిశేషులు వంగవీటి రంగా గారు ఇచ్చిన స్ఫూర్తితోటి ఆయనకి జోహార్ తెలియజేస్తూ ఆయన ఇచ్చిన పిలుపు చేయి చేయి కలుపు చేయి జారదు గెలుపు అనే పిలుపుతోటి సెలవు తీసుకుంటా ఉన్నాను.